తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు, నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు నీ సేవకునిగా అభిషేకించావు, నీ సేవకునిగా అభిషేకించావు. నీ కృప లేకపోతే యేసయ్యా, నేనేమైపోదునో యేసయ్యా.
మిషనరీ పేరు విలియం బూత్. జననం 10-4-1829, మరణం 20-8-1912. స్వస్థలం నాటింగ్హామ్ షైర్, దేశం ఇంగ్లాండ్, దర్శన స్థలం ఇంగ్లాండ్. ఒక ఆంగ్లేయ మెథడిస్టు బోధకుడైన విలియం బూత్ తదుపరి the salvation army రక్షణ సైన్యం యొక్క వ్యవస్థాపకులయ్యారు. 14 సంవత్సరాల వయస్సులో తండ్రిని కోల్పోయిన తరువాత అతను తన కుటుంబమును పోషించుటకై 7 సంవత్సరముల పాటు కుదువు పెట్టుకుని అప్పు ఇచ్చే వడ్డీ వ్యాపారి లేదా పాన్ బ్రోకర్ వద్ద సహాయకునిగా పనిచేశారు. 15 ఏళ్ల వయస్సులో క్రీస్తును తన స్వంత రక్షకునిగా అంగీకరించిన అతను దేవుని సేవ కొరకు తన జీవితమును సమర్పించుకున్నారు. కాగా 21 సంవత్సరముల వయస్సులో మెథడిస్టు సేవకునిగా నియమితులైన అతను లండన్ వీధులలో బహిరంగముగా సువార్త ప్రకటించడం ప్రారంభించారు. పేదరికం యొక్క హృదయ విదారక దృశ్యములను అతను సంధించింది అక్కడే. అది అతని తదుపరి పరిచర్యను మార్చివేసింది. యేసుక్రీస్తు యొక్క మాదిరిని అనుసరించి మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరి అని చెప్పబడిన రీతిని ఒకరికొకరు చేయూతనిచ్చుకుంటా అనగా ఆహారం అందించటం, రోగులకు లేదా వృద్ధులకు సేవ చేయటం, ఆశ్రయం కల్పించటం మరియు దేవుని స్వరూపంలో సృష్టించబడిన తోటి మానవులు జీవించుటకు ఆధారం ఇవ్వటం అనునవి క్రైస్తవ విశ్వాసమును వ్యక్తీకరించుటలో ప్రాథమికమైనవని విలియం బూత్ విశ్వసించారు.
ఈ నమ్మకముచే నడిపించబడిన అతను ఆలయంలో వేదిక మీద నిలుచుని బోధించే పద్ధతిని విడిచిపెట్టి నిరాశ్రయులకు, ఆకలితో అలమటించుచున్న వారికి మరియు ఏ దిక్కు లేని వారికి సువార్తను అందించుటకు లండన్ వీధుల్లోనికి ప్రవేశించారు. పేదలకు భౌతికపరమైన మరియు ఆత్మీయపరమైన సహాయమును అందించుటకు గాను అతను తన జీవిత భాగస్వామి అయిన కేథరిన్తో కలిసి ఈస్ట్ లండన్ క్రిస్టియన్ మిషన్ను స్థాపించారు. ప్రజలు, మరి ముఖ్యముగా పేదలు క్రైస్తవ సంఘములోనికి వచ్చి చేరుతారని వేచి చూచుటకు బదులు సంఘమునే వారి మధ్యకు తీసుకువెళ్ళవలనని ఆ దంపతులు కోరుకున్నారు. వారు స్థాపించిన ఆ మిషన్ బహుగా అభివృద్ధి చెందగా తరువాత దాని పేరు the salvation army, రక్షణ సైన్యం అని మార్చబడింది. దానికి విలియం నాయకునిగా ఉండగా అతని తోటి సేవకులు దేవుని సైన్యములో భాగముగా ఉన్నారు. వారి సేవ ద్వారా మారుమనసు పొందిన వారిలో దొంగలు, వేశ్యలు, జూదగాళ్లు మరియు త్రాగుబోతులు ముందు వరుసలో నిలుస్తారు. వీరు కేవలం క్రైస్తవులుగా మారుటయే కాక దేవుని శక్తికి సజీవ సాక్ష్యాలుగా నిలిచి వీధులలో ఆయన సువార్తను ప్రకటించారు. పేదల యొక్క ప్రవక్త అని కూడా పిలువబడే విలియం బూత్ తన తుది శ్వాస వరకు తాను పిలువబడిన పిలుపులో నమ్మకముగా నిలిచిన వారై దేవుని సేవలో ముందుకు సాగిపోయిన ఒక గొప్ప దైవ సేవకుడు. ప్రియమైన వారలారా, మీరు ఇతరులను ఆదరించుట ద్వారా మీ క్రైస్తవ విశ్వాసమును తెలియపరచుచున్నారా? ప్రభువా, నా క్రైస్తవ విశ్వాసమును ఆచరణలో పెట్టుటకు నాకు సహాయము దయచేయుము. ఆమెన్.